కాళేశ్వరం ప్రాజెక్టు మీద లేనిపోని అపోహలు సృష్టించి కమిషన్ పేరు మీద కేసీఆర్ గారిని బద్నాం చేయాలని చూస్తున్న రేవంత్ రెడ్డికి సుందిల్లా బ్యారేజ్ నుండి పావని గౌడ్ కౌంటర్ అందరికీ నమస్తే నేను మీ పావని గౌడ్ రే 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 ఆ వంతు ఈవంతు రేవంతు తెలంగాణ గుంపు మేస్త్రి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగట్ట దగ్గర కుంగిన రెండు పిల్లర్లు అనుకుంటున్నారు అబ్బాయి కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు

కేసీఆర్ గారి మీద కోపంతో ఆయన మీద గ్రజ్జుతోటి ఆయన మీద నిందలేయడానికి నానా తంటాలు పడతాను ఆ కమిషన్ ఈ కమిషన్ పేరుతోటి ఆయన పేరును బదునాం చేద్దామని చూస్తాను ఈ ఇంత మంచిగా కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి చూపిస్తే నీళ్లు ఎత్తిపోయాక సుందిల్లా దగ్గర యోగిది ఇది పరిస్థితి ఆ గక్క నుంచి వెళ్లి పంపుల నుంచి వెళ్లి నీళ్లు రావాలి ఈ యొక్క నీళ్లు పోతే ఆ నీళ్లు గక్కడి పోతే అక్కడ ఉన్నాయి సుందిల్ల ప్రాజెక్టు దగ్గర డెబ్బై నాలుగు ఉన్నాయి ఆ పిల్లర్ల దగ్గర ఉన్న గేట్లను మూసేసి ఈ నీళ్లను ఎల్లంపల్లి ప్రాజెక్టుకు పంపియాలి ప్రాణహిత మేడిగడ్డ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు పారతనే ఉంటది ఆ నీళ్లను సముద్రంలో కలుపుతాను మా తెలంగాణను ఎడారి చేస్తాను ఇది నీకు తగునా బిడ్డ రవ్వంతు రేవంతు ఉంపు మేస్త్రి